హాయ్ హలో, ఈరోజు నాకు మా అన్నకి ఇంకో challenge. Chicken dum fry biryani, onions, sambar, gongura.
గోంగూర.
తిందాం రండి.
రావచ్చా?
రామ్మ, డోర్ తీయి.
కనిపించనుగా.
కనిపించదు. టేస్ట్ ఎలా ఉందో ఒక్కరు కూడా చెప్పట్లా, తింటున్నారు.
బాగుంది.
బాగుందని చెప్పాలి కదా. ఆ కాయ అయితే అస్సలు చెప్పట్లా.
టేస్ట్లో మునిగిపోయి చెప్పలేదు.
టేస్ట్ పోయిద్దని చెప్పట్లేదా? టేస్ట్ పోవడం ఏంట్రా?
టేస్ట్లో మునిగిపోయి చెప్పలేదా?
అమ్మో, టేస్ట్లో మునిగిపోయా. టీవీ చూస్తారా? టేస్ట్లో మునిగిపోయా.
రెండు.
ఏమో మాట్లాడు.
మరి ఏం చెప్పట్లే కామెంట్స్.
అన్నీ లాస్ట్ లైక్, షేరు, కామెంట్లు. కొంచెం మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి కూడా ఫన్నీగా ఉంటుంది. అలా తిరుగుంటా కూర్చుంటే వాళ్ళకి
ఎక్కడ మరి నువ్వు మాట్లాడుతున్నావు?
కాన్సన్ట్రేషన్ మొత్తం తిండి మీద ఉంది. కావ్యకి మాట్లాడడానికి ఏ దాచిలా.
మాటలు లేవు ఏదో అంటది.
మాటలు లేవు, మాట్లాడతా లేవు.
ఇదండి, ఆవిడ పేరు ఏదో ఉంది, పెరుగు చట్నీ ఆంటీ. మాట్లాడడం లే, మటన్ లేవు అంటది తిండి దగ్గర మట్టుకి. అలాగే ఓన్లీ తిండి.
గిన్నె పడేయి మాకమ్మ.
న్యూస్ ఛానల్లో వర్క్ చేసేటప్పుడు కావ్య గిన్నె పడేసిన కావ్య.
గిన్నె పక్కన బుక్ పెట్టే గిన్నీస్ బుక్ కావ్య. చిన్నపిల్లల మాటలు రావని చెప్పి ఇలా ఫ్యాన్స్ లైక్లు కొడతారనమాట, సబ్స్క్రైబులు చేస్తారు. పెద్ద అయ్యే కొందికి మాటలు వస్తాయి. అంతే కదా కావి? అంతే కదా గుణ?
లేదంటే
నేను ఏదంటే అది ఛానల్ నాదైనట్టు నేనే మాట్లాడుతున్నా. వాయిస్ నేను, తినేది మా కావ్య వాళ్ళు.
నన్ను మర్చిపోయాను అంతేలే
సారీ సారీ గుణ.
అంతేనా చెప్తే కానీ చెప్పు.
అసలు మెయిన్ నువ్వే, నువ్వు లేకపోతే ఎలా?
ఎవరు?
సాయి.
సాయియే మెయిన్. అసలు అన్ని ఛాలెంజ్ల్లోనూ మా సాయియే గెలిచేది.
ఉమ్.
మా కాతల్లి ఏదో ఒక్క వీడియోలో ఒక ఇరవై ముప్పై వీడియోలకి ఓహో
వాటిలో నేను ఇచ్చేసాను.
అది నువ్వే ఇచ్చేసావా? అబ్బా, చెల్లి కోసం త్యాగం చేసిన అన్నయ్య, చెల్లి అన్నయ్య కోసం మొత్తం వీడియోలకి త్యాగం చేసిన కావ్య. లేదు లేదు, మొత్తం చెల్లి కావ్య అని పాపం అన్ని వీడియోలు వద్దులే మా అన్నయ్య అని పాపం ఇచ్చేస్తుంది.
ఇప్పుడు ఎలా చెప్పు.
కావ్య నిజం చెప్పు కావ్య, నిజమే కదా ఇచ్చేస్తున్నావు కదా, త్యాగం చేస్తున్నావు కదా. అదిగో
కావ్య తింటే మొదలెట్టిందనుకో,
ఓ ఆపేది లేదు.
ఇంక నువ్వు ఒక అక్కడే ఉంటావు.
చూస్తాలే, ఒక్క వీడియోలో కూడా సరిగ్గా గెలవాలి.
ఇప్పుడు నువ్వు తిన్నది ఏంటిది చెప్పు?
చికెన్.
చికెన్. ఇంకా అట్ల పేర్లు కూడా తెలియదు మా గుణాకి.
చికెన్ దమ్ బిర్యానీ. చెప్పాగా,
దమ్ము బిర్యానీ. దమ్ అంటే ఏంటి, బిర్యానీ అంటే ఏంటి చెప్పరా? చెప్పు మరి.
దమ్ అంటే దమ్, బిర్యానీ అంటే బిర్యానీ,
తెలీదు, అంతే అయిపోయా.
దమ్మున్న బిర్యానీ, దమ్ బిర్యానీ.
ఫ్రై బిర్యానీ అంటే ఫ్రై ఉన్న బిర్యానీ.
ఫ్రై చేసే బిర్యానీ, ఫ్రై బిర్యానీ.
ఫ్రై చేసిన బిర్యానీ.
అది తినే ఏంటి తెలీదు.
దమ్మున్న బిర్యానీ.
ఏ ఉల్లిపాయ ముక్కలు అంటే తినేవాడు కదే.
ఉమ్, ఇప్పుడు తింటున్నాడు ఈ మధ్యలో.
వీడియో మొదలుపెట్టాక ఒక రెండు వీడియోల నుంచి అనుకుంటా
ఉమ్, ఉమ్,
ఉల్లిపాయలు తినడం నేర్చుకున్నాడు.
ఉమ్.
ఈ ఉల్లిపాయలు కదే,
ఆనియన్స్
ఆనియన్స్ కూడా కదే, ఉల్లిపాయలు.
మరేంటి ఈ ఎర్రగడ్డ ఉల్లిపాయలు. ఉల్లిపాయలు చాలా పేర్లు ఉన్నాయి.
ఆనియన్, ఉల్లిగడ్డ, ఇంకేముంది? ఆలు.
చెప్పండి అమ్మా, ఎవరు గెలిచారు?
ఇంకా అలా
అవలేదా? అయిపోయిందేమో అనుకున్నా.
దాన్ని తింటా.
రేపు పొద్దున్న దాకా తిను.
అయిపోయింది,
ఇప్పుడు అవలేదన్నావు.
ఇప్పుడు అయిపోయిందన్న.
చెప్పండి. ఈ వీడియోలో మేమిద్దరం గెలిచాము.
ఈ వీడియోలో మేము
ఈ వీడియోలో మేమిద్దరం గెలిచాం.
ఆహా ఇదేంటి? ఆహా,
సరే సరే చెప్పు.
ఈ వీడియో మా అన్నయ్య గెలిచాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
బాయ్.
ఏమన్నా చెప్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
జమ చేయండి.
బాయ్.
బాయ్.